ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నమో దేవేభ్యః పితృభ్యశ్చ మహాయోగీభ్య ఏవ చ నమః స్వధాయై స్వాహాయై నిత్యమేవ నమో నమః. ఓం సర్వపితృనారాయణాయ నమః. ఓం ప్రథమపితృ దేవతాభ్యో నమః. ఓం సర్వపితృ విశ్వపితృ అనంత పుణ్యపితృ దేవతాభ్యో నమో నమః. మనము ఈ రోజున మహాలయపక్ష మహాపర్వణ పుణ్యకాలంలో పితృదేవతల యొక్క అనుగ్రహం కోసం, పితృదేవతల యొక్క ఆత్మశాంతి కోసం సూర్యాష్టకమును ఆ భగవంతుని యొక్క అనుగ్రహం చేత తెలియజేయడం జరుగుతోంది. మాతృదేవో భవ, పితృదేవో భవ, గురుదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అని శాస్త్రం చెబుతుంది. తల్లిదండ్రులే ప్రథమ దేవతలు. మాతా పిత గురు, అటు పిమ్మట దైవము, అతిథి అభ్యాగతో స్వయం విష్ణువు. మనము వీరందరినీ కూడా దేవతాభావంతో మనం పూజిస్తూ ఉంటాం. మరి ఈ సూర్యాష్టకమును ఈ రోజున మహా మహాలయ పక్ష మహాపర్వ పుణ్యకాలంలో పారాయణం చేస్తే ఏమిటండి అని ప్రశ్నించవచ్చు. విష్ణు సహస్రనామంలో తెలిపారు, ఓం భూర్భువస్సువ స్వస్వ విస్తార సర్వలోక పితామహ అని. మన పూర్వపితృదేవతలందరూ కూడా ఆ సూర్యునిలో లయమై ఉంటారు. మనం పితృదేవతలను వసు రూపంలో, రుద్ర రూపంలో, ఆదిత్య రూపంలో మనం ఆరాధన చేస్తూ ఉంటాం. ఈ పితృదేవత కర్మకాండ యొక్క ఆచరించేటువంటి సమయంలో అటువంటి ఆ పూర్వ పితృకులందరూ కూడా ఆదిత్య రూపంలో ఉంటారు. కాబట్టి మన పూర్వీకులందరూ కూడా, పితృదేవతలందరూ కూడా సూర్యుని యొక్క ఆరాధన చేత తృప్తి చెందుతారు అని మనం నమ్మక తప్పదు. అందువలన ఈ మహాలయపక్ష మహాప్రమణ పుణ్యకాలంలో ఎవరైనా సాధారణంగా ఆరోగ్యం భాస్కరాదిచ్చేతున్నట్లుగా ఆరోగ్యం కొరకు సూర్యనారాయణమూర్తిని ప్రార్థన చేస్తూ ఉంటారు, ఐశ్వర్యం కొరకు చేస్తూ ఉంటారు. భానో భాస్కర మార్తాండ చండరశ్మి దివాకర ఆయురారోగ్యం ఐశ్వర్యం బలం పుష్టిర్మహద్యశ అంటాం. ప్రభుత్వ అధికారములు కానీ ఏదైనా అధికారముల యొక్క అనుగ్రహం కావాలన్నా, రవిగ్రహం యొక్క అనుగ్రహం కావాలన్నా నవగ్రహములలో గ్రహరాట్ అయినటువంటి ఆ సవిత్రు సూర్యనారాయణ యొక్క అనుగ్రహం మనకు ఉండవలసిందే. అందువలన సూర్యారిష్టే సంప్రాప్తే సూర్య పూజాంచకారయే సూర్య ధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపిశాంతయే. మన పితృదేవతల యొక్క ఆత్మని శాంతించడం కోసం ఈ సూర్యాష్టకమును ఎవరైతే నిత్యము కూడా పారాయణ చేస్తూ ఉంటారో వారందరికీ కూడా సూక్ష్మములో మోక్షం అన్నట్లుగా ఆ భగవంతుడి యొక్క మా శ్రీ శివకామేశ్వరి దివ్యధామ సన్నిధిలో అనేక మంది చేత ఈ సూర్యాష్టకమును పారాయణము చేయించి, అట్లనే ఈ సూర్యాష్టకము ద్వారా మహాసౌర హోమములు కూడా నిర్వర్తించి అనేక తత్ఫలితములను పొందడం జరిగింది. ఆ సందర్భంలో ఆ శ్రీ శివకామేశ్వరి దేవి యొక్క అనుగ్రహం చేత, వారి యొక్క ఆదేశం చేత, సద్గురువుల యొక్క అనుగ్రహం చేత, శ్రీ గురు దత్తాత్రేయ యొక్క ఆశీర్వచనముల చేత సర్వములు కూడా పితృదేవతల్లో అనుగ్రహం కోసమే మనం ఎప్పుడూ వేచి ఉండాలి. వారే మనకు సర్వము. అందువలన ఈ సందర్భంలో ఈ సూర్యాష్టకమును పారాయణం చేసినా, చదివినా, లేక వినినా కూడా ఇటువంటి సందర్భములలో ఈ యొక్క మహాలయ పక్షమే కాదు, వారు ప్రతి మాసిక శ్రాద్ధములు చేసేటువంటి వారు కానీ, ఆర్థిక ప్రతి సంవత్సరము నిర్వర్తించేటువంటి ఆర్థికాదులు ఎందు కానీ, సంవత్సరికమును ప్రతి సంవత్సరం కూడా వారి పితృకార్యము చేస్తూ ఉంటారు. దాన్ని ఆబ్దికం అంటాం. తద్దినము తద్దినము ఆ రోజున పెడుతున్నాం కాబట్టి దాన్ని తద్దినము అంటాం. అలాగే అమావాస్య మొదలైనటువంటి పితృదేవతలను ఉద్దేశం చేసేటటువంటి మహా పుణ్య కార్యములందు కానీ ఎవరైనా భక్తితో ఆ భావనతో మన పితృదేవతలు తరించాలి, వారు మనల్ని ఆశీర్వదించాలి, మన వంశాభివృద్ధి కలగాలి, మన నిత్య జీవన విధానములో మనము ఆయురారోగ్య భోగభాగ్య ఐశ్వర్యములతో తొలుతుగాలి అని తలచినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఇహము పరమునకు ఉపయోగపడేటటువంటి ఈ సూర్యాష్టకమును నిత్య విధిగా పారాయణ చేసుకోవాలని మరొకసారి తెలియజేస్తూ ఇప్పుడు సూర్యాష్టకం పారాయణం చేయడం జరుగుతుంది. అందరూ కూడా శ్రద్ధగా ఆలకించవలసిందిగా కోరుతున్నాం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. లోహితం రథమారూఢం సర్వలోక పితామహం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. త్రైగుణ్యం చ మహాసూరం బ్రహ్మ విష్ణు మహేశ్వరం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. బృంహితం తేజసాం పుంజం వాయురాకాశమేవ చ ప్రభుస్వం సర్వలోకానాం తం సూర్యం ప్రణమామ్యహం. బంధూక పుష్ప సంకాశం హారకుండలభూషితం ఏకచక్రధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. తం సూర్యం లోకకర్తారం మహాతేజ ప్రదీపనం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. శ్రీ విష్ణుం జగదాం నాథం జ్ఞాన విజ్ఞాన మోక్షదం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. సూర్యాష్టకం పఠే నిత్యం గ్రహపీడా ప్రణాశనం అపుత్రో లభతే పుత్రం దరిద్రో ధనవాన్ భవేత్. అమిషం మధుపానం చ యః కరోతి రవేద్దినే సప్తజన్మ భవేద్రోగి జన్మ జన్మ దరిద్రతా. స్త్రీతైల మధుమాంసాని ఏ త్యజంతి రవేద్దినే నవ్యాధి శోక దారిద్ర్యం సూర్యలోకం జగచ్చతి. ఓం సవిత్ర సూర్యనారాయణాయ నమః. ఓం మిత్ర రవి సూర్య భాను ఖగ పూష్ణ హిరణ్య గర్భ మరీచి ఆదిత్య సవితృ అర్క భాస్కరేభ్యో నమో నమః. ఓం మహాపితృ సర్పనారాయణాయ మోక్షనారాయణాయ కాలసర్పనారాయణాయ కాలా కాలాగ్నిరుద్రాయ మార్తాండదైవతాయ సవితృ సూర్యనారాయణాయ. ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి.